రామానంద గురుపీఠం, పొడుగుపాలెం. నా పేరు లెక్కల లలితానందకుమార్ గురుస్వామి. 10th class 86-87 batch. వీళ్ళందరూ కూడా నా ఫ్రెండ్స్. 38 సంవత్సరాలు అయింది మేమందరం కూడా మీట్ అయ్యి. 86-87 బ్యాచ్, లెక్కల లలితానంద కుమార్ ఫ్రెండ్స్.
కవర్ అవ్వకపోతే కొద్దిగా వెనక్కి వెళ్ళమ్మా. జనరేటర్ అవతలకి వెళ్ళే సరిపోతుంది.
ఏ కోడూరు ZPS school. వీళ్ళందరినీ కూడా వీరిని వరహాల రాజు గారు వీళ్ళందరినీ కూడా ఇక్కడికి గ్యాదరింగ్ చేసి తీసుకొచ్చారు.